karkataka rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సహకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. కర్కాటక రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యవహారాలు ముందుకు వెళ్తాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మిత్రుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు అమ్మవారిని పూజించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. బంధువుల ద్వారా కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. వ్యాపార రంగములో మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కన్యారాశి వారు ఈరోజు హనుమాన్ చాలీసా వినడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.